నిజానిజాలను ప్రజలకు తెలియజేయడంలో పత్రికల పాత్ర ఎంతో గొప్పదని చిట్యాల మండల బీజేపీ పార్టీ అధ్యక్షుడు బుర్ర వెంకటేష్ అన్నారు. చిట్యాల విలేకరి కాట్రేవుల ఐలయ్యకు ఇటీవల ఉత్తమ రాష్ట్ర అవార్డు రావడం సంతోషంగా ఉందని బీజేపీ పార్టీ అధ్యక్షుడు బుర్ర వెంకటేష్ అన్నారు. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఐలయ్యను బుధవారం ఘనంగా సన్మానించారు.
చిట్యాల మండలంలోని గోపాలపురం గ్రామానికి చెందినటువంటి కాట్రేవుల ఐలయ్య గారికి ప్రజాపక్షం తరఫున ఈరోజు ఒక చిట్యాల మండలంలో ఒక జర్నలిజం చేసి జర్నలిజం వృత్తిని కొనసాగిస్తూ సమాజంలో ఉన్నటువంటి అవినీతి బట్ట బయలు చేస్తూ సమాజానికి ఉపయోగపడే వార్తలు రాస్తూ ఈ యొక్క రాజకీయంగా కానీ ఏ విధంగా చూసినా కూడా సమాజంలో ఉన్నటువంటి సమస్యలను వెలికితీసి వాటిని పరిష్కరించే దిశగా ఈరోజు మన ఐలన్న చేయడం ద్వారా ఆయనకు రాష్ట్రంలో ఉత్తమ అవార్డు రావడం అనేది ఈ యొక్క మండల ప్రజల యొక్క అదృష్టం అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి ఈ యొక్క అవార్డులు మన యొక్క మండలానికి రావడం అనేది, రాష్ట్ర స్థాయిలో అవార్డు రావడం అనేది ఇది గొప్ప విషయం. ఎందుకు ఇచ్చిరంటే ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి ఏ విషయాన్నైనా క్లుప్తంగా ఒక వార్త రూపంలో, ఒక ఎలక్ట్రానిక్ మీడియా రూపంలో ఈ రూపంలో మనకు చూపిస్తూ సమాజంలో ఉన్నటువంటి సమస్యలను వెలికి తీస్తూ వాటి సమస్యలను పరిష్కరించే దిశగా చేసినటువంటి ఐలన్న గారికి ఈ అరుదైన గౌరవం దక్కడం మేము చాలా ఆనందిస్తా ఉన్నాం. ఆ కారణంగానే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఐలన్నను ఘనంగా సత్కరించడం జరిగింది. ఇలానే మరెన్నో అవార్డులు కూడా ఆయన అందుకుంటూ ఈ యొక్క జర్నలిస్టు వృత్తిని కొనసాగిస్తూ మరెన్నో ఇలాంటి సమస్యలపైన కానీ సమాజంలో ఉన్నటువంటి ఏ సమస్యనైనా వెలికి తీస్తూ ఇంకా ముందు ముందు ఎన్నో అవార్డులు తీసుకోవాలని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.